సంతోషించాలని చాలా సందర్భాలలో ఏడ్చిన దినాలున్నాయి. మా తల్లిగారు ఒకటే అంటా ఉండేది, ఈరోజు ప్రభు సన్నిధిలో ఉంది. అమ్మంటుంది, నాన్న నువ్వు బాధపడొద్దు నాన్న, పెద్దోడా, తప్పకుండా నీకు పిల్లల్ని ఇస్తారు. నేను ప్రార్థన చేస్తున్నప్పుడు నాకు దర్శనం కలిగింది, నీకు ముగ్గురు పిల్లలురా, ఆ ముగ్గురు కూడా చాలా అల్లరోళ్ళు, చక్కగా నీకు దేవుడు ఇస్తాడురా అని చెప్తుంటే, అమ్మ ఇంకెన్నాళ్ళకి ఇస్తాడమ్మా అని అమ్మను కూడా నేను వేధిస్తూ ఉండేవాడిని. ఒకవైపు సేవ చేస్తూ కూడా పిల్లల వైపు నా మనసులో ఎంతో దుఃఖం, ఎంతో బాధ. ఎక్కడికి వెళ్ళినా ఒక్కొక్కరి ఆటలు, ఒక్కొక్కరి సంతోషాలు, వారికి ఉన్నటువంటి ఆనందాలు చూస్తూ నా జీవితంలో లేవు కదా అని చాలా సందర్భాల్లో బాధపడుతుండేవాడిని. కానీ ఎప్పుడు కూడా ప్రభు సన్నిధిలో కఠినంగా ప్రార్థన చేయలే, ప్రభు నాకు పిల్లల్ని అనుగ్రహించని అడుగుతూ ఉండేవాడిని. ప్రార్థన అది కేవలము ప్రార్థన లాగానే ఉండేది కానీ బలమైన ప్రార్థన, ఒక హన్నా లాంటి ప్రార్థన నేను చేసేవాడిని కాదు. ఎందుకంటే ఎక్కువ సేవ మీద గురిపెట్టాను. ఒక్కొక్కసారి నన్ను నేనే ప్రోత్సాహపరచుకునేవాడిని. ఏంటంటే రెండు వేల ఆరులోనే ఒకవేళ నేను చనిపోతే ఈ భార్య పిల్లలు, అప్పటికి నాకు వివాహం కాలేదు కాబట్టి ఇవన్నీ నాకు ఉండేవి కావు. ఈరోజు నాకు ఇవి కావాలి, అవి కావాలి, భార్య ఉండాలి, పిల్లలు, ఇవన్నీ నేను కోరుకునేవాడిని కాదు కదా. నేను బ్రతికింది తన సేవ కొరకు. ఆ మరణ పడకలలో ఆపరేషన్ బెడ్ మీద నేను ప్రామిస్ చేసింది, ప్రమాణం చేసింది ఏంటంటే, ప్రభువా నన్ను నువ్వు బ్రతికిస్తే నీ సేవ చేస్తాను, ఒకవేళ నేను పిలుచుకుంటే అది నీ నామానికి అవమానం ప్రభువా, నీ నామానికి మహిమగా నన్ను నిలబెట్టు ప్రభువా అని ప్రార్థన చేశాను. అలాగ దేవుడు బ్రతికించి రెండు వేల ఆరు నుండి ఈనాటి వరకు తన సజీవ లెక్కలో ఉంచారు. ఇక పిల్లలని, ఇక ఆస్తులను, ఇక ఇవేవి నాకు వద్దు అని అలా ప్రార్థన చేస్తూ సేవ నిమిత్తమే ఎక్కువగా కన్నీళ్లు గార్చి ఉపవాసాలను ప్రార్థన చేసేవాడిని. అయితే ఒక దినాన ఒక సహోదరి పేరు నేను చెప్పలేను కానీ ఆ సహోదరి మందిరానికి వచ్చి మరలా వెనుదిరిగింది. ఎందుకు వెనుదిరిగింది అంటే ఆ తల్లికి కూడా గర్భఫలం లేదు. అయితే ఆ తల్లితో చెప్పిన మాటలు ఏంటంటే, పాస్టర్ గారికే పిల్లలు లేరు, మీరు మందిరానికి వెళితే పిల్లలు అవుతారా అన్నారట. ఆ మాటని వెనుదిరిగినప్పుడు నేను చాలా బాధపడి ఆ పిల్ల ఆ సహోదరుని కలిసి నేను అడిగినప్పుడు, అయ్యా ఇలా అంటున్నారు, మీకే పిల్లలు లేరు కదా, మాకెలా పిల్లలు పుడతారు మందిరానికి వస్తే, ఒక అన్యురాలు ఆ మాట అన్నప్పుడు హృదయంలో చాలా బాధ. ప్రభువా నా ద్వారా ఎవరైనా ఒకరు మందిరానికి నడిపిస్తా పడతా ఉండాలి కానీ నా ద్వారా వెనుదిరగకూడదయ్యా అని నాకు ఎప్పుడు కోరిక. నా ఆశ ఏంటంటే ఒక మంచి సేవ చేయాలి, తన తుది శ్వాస తన మందిరంలోనే విడవాలి, అందుకొరకే బ్రతికించు నాయన అని ప్రార్థన చేస్తూ ఉండేవాడిని. ఈరోజు ఒక తల్లి నన్ను బట్టి, నా కుటుంబాన్ని బట్టి, నాకున్నటువంటి లోటును బట్టి వెనుదిరిగింది, ప్రభువును వెను వెంబడించుకుంటే వెనుదిరిగిపోతుంది కదా అని ఆ రాత్రి ప్రభు సన్నిధిలో మోకరించి ఇక బాగా ప్రార్థన చేయడం మొదలుపెట్టాను. ప్రభు నా కొరకు కాదు కానీ నీ మందిరానికి అనేకులు రావాలంటే నాకు లోటు ఉండకూడదయ్యా, అందుకొరకు నా మీదున్న నింద తొలగించి నాకు గర్భఫలాన్ని ప్రభువా దయచేయమని ఆనాటి నుండి మొరపెట్టి ప్రార్థన చేశాను. ప్రార్థన చేసిన మూడు నెలలకే దేవుడు అద్భుతంగా పాస్టర్మ గారు గర్భాన్ని తెరిచారు. దేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా.
హల్లెలూయా. మూడు నెలల గర్భాన్ని తెరిచి చక్కగా మూడవ నెల దాటి నాలుగో నెలలకు వెళుతున్నప్పుడు నేను ఒక రాత్రి సెమీ క్రిస్మస్ ఆరాధన సువార్త సభల నిమిత్తం పలు ప్రాంతాలకు వెళుతూ ఒక ప్రాంతంలో ఉన్నప్పుడు పాస్టర్ గారు ఫోన్ చేసి నాకు ఇలా ఉంది అని చెప్పినంగానే ఆ మీటింగ్ చూసుకొని నేను వచ్చేసిన తర్వాత హాస్పిటల్కి వెళితే ఆ డాక్టర్ గారు చెప్పిన మాట ఏంటంటే, బాబు ఆ గర్భములో ఉన్న పిండము హార్ట్ బీట్ ఆగిపోయింది అని చెప్పింది. ప్రథమంగా నాకు ప్రభు ఇచ్చిన గర్భఫలము ఇచ్చావు, మరలా మూడవ నెల వెళ్ళి నాలుగో నెలలోనికి అడుగు పెడుతున్నప్పుడే గర్భఫలము ఆగిపోయి ఉంటుంది ప్రభువా, ఇది ఎందుకు ఇలా చేశావు, నా ప్రార్థనల లోపమా లేకపోతే నీకేమైనా నమ్మకంగా లేనా ప్రభువా అని అలాగనే నేను డిప్రెషన్లో పడిపోయినట్లుగా అలా కూర్చుండిపోతుంటే ఒకవైపు పాస్టర్ గారికి వెంటనే మరి ఆ పిండాన్ని తీసేయాలి, అబార్షన్ చేయాలని చెప్తున్నారు. నేను వచ్చేసి బయట మురికి కాలువ పక్కనే కూర్చొని ప్రభువు నేను అడుగుతా ఉన్నాను, నాకు సమాధానం ఏమీ లేదు. ఆ సాయంత్రం కల్లా ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని ఇంటికి వచ్చాక పాస్టర్ గారు నా దగ్గరకు వచ్చి ఏడుస్తూ కన్నీళ్ళతో అడుగుతుంది, ఇంతకాలం పిల్లలు లేరు, పిల్లలు లేరు, పిల్లలు లేరు అని మనం బాధపడుతూ వెళ్ళిపోతూ సేవలో ఎన్నో సందర్భాలలో మనను మనమే ఓదార్చుకుంటూ వెళ్ళిపోయాం. కానీ దేవుడు ఇచ్చినట్టే ఇచ్చి మరలా ఎందుకు తీసేసుకున్నాడు? ఇవ్వకపోయినా ఇలా సంతోషంగా దేవుడు ఇస్తాడులే అనే నిరీక్షణతో వెళ్ళిపోయేవారం కదా, ఇలా అయిపోయింది అన్నప్పుడు ఏం పర్వాలేదులే అమ్మా, పదమూడు సంవత్సరాలు ఎదురు చూసిన వాళ్ళం, ఇంకా కొన్ని రోజులు ఎదురు చూడలేమా, దేవుడు ఇస్తాడు అని నేను చెప్పాను. కానీ నాకు ధైర్యం సరిపోవట్లేదు. ఎందుకంటే ఒక్క గర్భఫలము అనే దానిని చూడడానికి పదమూడు సంవత్సరాలు పట్టింది నా జీవితంలో. నాకంటే వెనుక వివాహమైన వాళ్ళందరికీ పిల్లలు, నేను పెళ్ళిళ్ళు చేసిన వారికి కూడా వివాహమైన వారందరికీ పిల్లలు. ఎన్నో కార్యక్రమాలు పాలు పొందాను, ఎన్నో కార్యక్రమాలు నా ద్వారా జరుగుతూ ఉన్నాయి, కానీ నా జీవితంలో జరగట్లేదు. ఇచ్చినట్టే ఇచ్చి తీసుకున్నావేంటి ప్రభు అని ఒక రాత్రంతా ప్రభు సన్నిధిలో కూర్చుని ప్రార్థన చేస్తుంటే ప్రభు అన్నాడు, నీకు ఒక శ్రేష్టమైంది నేను ఇవ్వబోతున్నాను, నువ్వు కంగారు పడబాకు అన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఆ మాటను పట్టుకొని పాస్టర్ గారితో చెప్పాను. పాస్టర్ గారు అంది, సరే ఇంకెన్నాళ్ళు ఎదురు చూడాలో, ఆ టెస్ట్ చేసుకునే దానికి రెండు గీతలు వస్తాయి కదా, ఆ రెండు గీతలు చూడడం ఇంకెన్ని సంవత్సరాలు ఎదురు చూడాలో అని అంటూ ఒక అపనమ్మకంగాను ధైర్యం లేని మాటలు మాట్లాడుతూ అలా ఉంటా ఉన్నప్పుడు నేను అన్నాను, ఎక్కడికి మనం వెళ్ళేది లేదు. ఎందుకంటే పదమూడు సంవత్సరాలలో మా కుటుంబంలో మా నాన్నగారు రెండు వేల పన్నెండులో చనిపోయి, తర్వాత అమ్మ రెండు వేల పన్నెండు నాన్న చనిపోయిన మూడు నాలుగు నెలలకే బైక్ యాక్సిడెంట్లో అమ్మ బలహీనతలో పడిపోయి దాదాపుగా చనిపోయేంత వరకు కూడా ఎన్నో సమస్యలు, ఎన్నో బాధలతో అమ్మ బాధపడుతూ బాధపడుతూనే చనిపోయింది. ఈ బాధల మధ్యలో ఎప్పుడు హాస్పిటల్స్కి వెళ్ళి మేము చూయించుకున్న వారం కాదు, ఎప్పుడు లోపాలు తెలియపరుచుకున్న వారం కాదు. ప్రభు దగ్గరే ప్రార్థన చేసుకుంటూ మా జీవితాన్ని కొనసాగించేవారం. ఇక హాస్పిటల్ లేదు, ఎక్కడికి లేదు, ప్రభు ఇస్తే ఇస్తాడు, లేకపోతే ఇలా పరిచర్య చేస్తూ తుది శ్వాస వరకు ఇద్దరు ఇలా కలిసి ఉందాము అని పాస్టర్ గారితో చెప్పటం, అలా చేస్తూ ఇక పరిచర్యలో సేవకుల మీటింగ్స్ ఏర్పాటు చేస్తూ వైరా మండల సేవకులలో సభలు ఏర్పాటు చేశాము. అలాగే ఏనుకూరు మండల సహవాస కూడికలు ఏర్పాటు చేశాము. తర్వాత మూడు దినాలు ఉపవాస కూడికలని ఇద్దరం పెడుతూ ఇలా పరిచర్య చేస్తున్నాము. బయట ప్రాంతాలలో సాక్ష్యం చెప్పడానికి, వాక్యం చెప్పడానికి పిలుస్తుంటే బయటికి వెళుతున్నాను. ఇలా జరుగుతున్నప్పుడు బంధువులు తెలిసిన వారు అంటా ఉన్నారు, గర్భఫలం పోతే నెలలోనే మళ్ళా అందిద్ది అన్నారు. అలా ఎదురు చూస్తూ అలా అలా ఐదు నెలల వరకు కూడా ఎదురు చూస్తున్నాం, గర్భఫలం లేదు, ఈ నెలన్నా ఉంటుందేమో, ఈ నెలన్నా ఉంటుందేమో అని. కానీ లేదు, పరిచర్యలో చక్కగా వెళ్ళిపోతున్నాం. ఇంకా ఎవరికి వెళ్ళి చూడొద్దు, ఏది ఆశపడొద్దు, దేవుడు ఇస్తే ఇస్తాడు, లేకపోతే లేదు. కానీ ఆయన వాగ్దానం చేసింది ఏంటంటే శ్రేష్టమైంది ఇస్తానన్నాడు కదా, ఆయన ప్రార్థన చేస్తూ వెళ్ళిపోదామని చెప్పి అలా ప్రార్థన చేస్తూ మూడు దినాలు ఉపవాస కూడికలు చర్చిలో ఏర్పాటు చేశాము. పాస్టర్ గారు చాలా హడావుడిగా వచ్చిన సేవకులకు ఆతిథ్యం ఇవ్వడం కానీ, సంఘ బిడ్డలు చాలా రాత్రులు పగలు కూడా ఎంతో పరిచర్య చేస్తూ ఉన్నది. ఆ మూడు దినాల కూడికలు అయిపోయిన తర్వాత ఒక మూడు రోజులకి పాస్టర్ గారు నా దగ్గరకు వచ్చింది, అయ్యగారు టెస్ట్ చేద్దామా అని అన్నది. అప్పుడు నేను అన్నాను, ఎక్కడికి వెళ్ళలేదు, ఏమీ మనం పాటించలేదు, మనము ఈ ఈ దాంపత్య జీవితంలో కూడా కరెక్ట్గా లేము కదా, ఎందుకు అలా నువ్వు ఆశపడుతున్నావు అంటే, ఎందుకో ఇంతవరకు ఋతుక్రమం రాలేదు, చూద్దామా అని అన్నది. సరే నీ ఇష్టమో చూస్తే చూడని చెప్పి నేను హోప్ లేదు, ప్రార్థన చేసుకుంటా ఉన్నాను, బైబిల్ చదువుతున్నాను. పాస్టర్ గారు వచ్చి చూసి పరిగెత్తుకుంటూ వచ్చి ఒకటే ఏడుపు. మరలా రెండు గీతలు వచ్చినాయి, దేవునికి మహిమ కలుగును గాక, హల్లెలూయా. మరలా ప్రభు గర్భాన్ని తెరిచారు. ఆనాటి నుండి ఇక దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాను, ప్రభువా నువ్వు ఏ బిడ్డనిచ్చినా అది నీ సేవ కొరకే, నా కొరకు నేను అడగలేదు నాయన, నా మీద నిందను తొలగించడానికి నువ్వు నా గర్భఫలం ఏమన్నాను, నువ్వు ఇస్తున్నావు. ఈ గర్భఫలాన్ని నిలబెట్టి ఎవరైతే నా కొరకు ప్రార్థన చేశారో, ఏ స్థలం నుండి ఎంతమంది కన్నీరు విడిచారో వారందరినీ నేను పిలిచి వారందరి మధ్యలో నీవు గొప్ప దేవుడు అని చెప్పాలయ్యా, అట్టి కృప నాకు అనుగ్రహించని ప్రార్థన చేశాను. ఆ ప్రార్థన ఫలమే దేవుడు. వాస్తవానికి చాలామంది అంటున్నారు మీకు అమ్మాయి అని, కొంతమంది అబ్బాయి అని. మా సహవాసంలో ఆంధ్ర పాస్టర్ గారు ఉన్నారు, వారు నలభై దినాలు ఉపవాసం ఉన్నప్పుడు చెప్పారు, అయ్యా నీకు ఫస్ట్ బాబు పుడతాడు, తర్వాత పాప అయ్యా అని చెప్పాడు.
పలు ప్రాంతాలకు వెళ్ళినప్పుడు కొంతమంది సేవకులు వారికి దర్శన వరం ఉంది అని చెప్పి వారు మాతో మాట్లాడమాట, నీకు బాబు పుట్టబోతున్నాడు అని చెప్పారు. అయ్యా నాకు బాబు ఇచ్చినా సంతోషమే, పాప ఇచ్చినా సంతోషం, ఎందుకంటే అసలు నా జీవితంలో పిల్లలు అనే మాటే లేనప్పుడు ఎవరిచ్చినా నాకు ఆనందమే అయ్యా. ఇందులో పాపని లేదు, బాబని లేదు, ఎవరిచ్చినా దాని సేవ కొరకే ప్రభు వాడుకోవాలనే ప్రార్థన చేస్తున్నానన్నాను. ఆపరేషన్ థియేటర్లకు వెళ్తున్నప్పుడు ఎదురుమొండి జాన్ చక్రవర్తి అయ్య గారు అప్పుడే ఫోన్ చేశారు. మాట్లాడుతూ, నానా చెల్లికి ఎలా ఉంది అని అంటే ఇప్పుడే వెళ్తున్నారయ్య అంటే ప్రార్థన చేసి, నానా అల్లుడు పుట్టబోతున్నాడని చెప్పాడు. దేవునికి మహిమ కలుగును గాక. నేను అనుకుంటున్నాను ఎవరన్నా కానీ అల్లుడు కొడుకంటే సంబరం, కూతురు అంటే నిరుత్సాహం కాదు కదా అని అలా సంతోషంగా ఉన్నాను. ఆపరేషన్ థియేటర్లో నుంచి వాడి ఏడుపులు వినపడుతున్నాయి. ఆ సిస్టర్ బయటకు వచ్చి, పాస్టర్ గారు మీకు బాబు పుట్టాడు అన్నప్పుడు నేను ఎంతో సంతోషించి ఎమ్మటే వాయిస్ రికార్డ్ చేసి నా దగ్గరున్న సేవకులకు, బంధువులకు, రక్త సంబంధులకు, స్నేహితులకు అందరికీ పంపించిన, అందరికీ చెప్పుకున్నా. నా సంతోషం ఒగ్గబట్టలేకుండా ఆ మూడో నెల ఫస్ట్ ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి చెప్పినప్పుడు చాలామంది నాతో అన్నమాట ఏంటంటే, నువ్వు అందరికీ చెప్పావు కనుక జిట్టు తలిగింది, అందుకే గర్భఫలం పోయిందని అన్నారు. కానీ నా దేవుడు గర్భఫలం ఇచ్చి కుమారుడు ఇచ్చినాక అంతకంటే మరింతగా ఇంకా అనేక మందికి తెలియపరిచిన. ఈ రోజున ఇంత ఘనంగా ఎందుకు చేయాల్సి వచ్చిందంటే నా స్తోమత ఇది కాదు. కానీ నా స్నేహితుడు, నాతో పాటు చదువుకున్నటువంటి తిరుపతి అనే ఫ్రెండు ఈ ఇదంతా చేస్తాడు వెకేషన్ అంతా. వాడికి చెప్పినప్పుడు నువ్వేం బాధపడొద్దురా, నీకు కావాల్సినవన్నీ నేను చూసుకుంటాను, ఇవన్నీ నేను చేసి పెడతాను, నువ్వు ఎలా ఉంటుందని నన్ను అడగబాకని చెప్పి ఇంత ఘనంగా చేశాడు. మీరందరూ ఇంత సంతోషంగా ఉన్నారు, ఇంత చక్కగా ఉన్నారు, ఇంత చూడడానికి ఇంత అందంగా ఉంది అంటే అది నా స్తోమతకు మించింది. కానీ దేవుని మహాకృప. పోయిన నెల ఇదే డేట్స్లో మూడు దినాలు చర్చిలో ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నప్పుడు మా సంఘ బిడ్డలకు ఒక మాట చెప్పానమ్మా, ఈ పదిహేడవ తారీఖు ఆఖరి రోజు, వచ్చే నెల పదిహేడవ తారీఖు ఎలా ఉండబోతుందో మీరు చూడండి అని చెప్పాను. గత నాలుగైదు రోజుల క్రితం కూడా నా దగ్గర చిల్లి కావలేదు, కానీ దేవుని మహాకృప ఇంత ఘనంగా దేవుడు జరిగిస్తా ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎన్నో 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 కష్టాలు, ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు, ఎన్నో పడ్డప్పటికీ నా దేవుడు నన్ను సిగ్గుపరచలేదు, నా నిరీక్షణ ఒమ్ము కాలేదు. కనుక దేవుని యందు నిరీక్షించి ఎవరైతే ఎదురు చూస్తారో వారు ఎన్నటికి కూడా సిగ్గునందరు. సింహ పిల్లలైన ఆకలి కొనునేమో కానీ నన్ను ఆశ్రయించిన వాడికి ఏ మేలు కొదువై ఉండదని దేవుని వాక్యం రాయబడి ఉన్నది. కనుక ఆ వాటిని పట్టుకుని దేవుని సన్నిధి ప్రార్థిస్తే దేవుడు తప్పకుండా ఇస్తారు. నాకు విజయన్న మాట్లాడుతూ అన్నారు, తర్వాత ఇంకా పిల్లలు పుట్టబోతున్నారని. తప్పకుండా ఇస్తారనే విశ్వాసంతోనే ఉన్నాను. ఇస్తాడు దేవుడు తప్పకుండా, తన పరిచర్య కొరకు ఇవ్వబోతున్నారు. నా బిడ్డకు మగపిల్లగాడు పుడితే గత తొమ్మిది ఎనిమిది సంవత్సరాల క్రితమే ప్రార్థన చేశాను. అప్పటి నుండి ప్రార్థన చేస్తూనే ఉన్నాను. పుట్టబోయే బిడ్డ కొరకు నేను సిద్ధపడి ప్రార్థన చేస్తూ నామకరణాన్ని కూడా సిద్ధపరుచుకున్నాను. అదేంటయ్యా అంటే జాయ్ సమ సమర్పణ అనే పేరును మాత్రం సిద్ధపరుచుకున్నాను. ఒక దినాన దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తుంటే దేవుడు నా జీవితంలో ఒక మంచి సంతోషాన్ని ఇచ్చారు గనక, ఒక ఆనందాన్ని నా జీవితానికి అనుగ్రహించారు గనక జాయ్ అనేది కలుపుతూ దేవుడిచ్చిన సంతోషాన్ని ఆయనకు సమర్పిస్తూ జాయ్ సమర్పణ అనే పేరు పెట్టాలని అలా నేను సిద్ధపడుతూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాను. ఒకవేళ పాపనే దేవుడిస్తే దేవుని నామఘనత కొరకు నా బిడ్డ పాస్టమ్ గారు ఒక అన్యురాలైనప్పటికీ కూడా వివాహం చేసుకున్నాక చక్కగా పాడుతూ ప్రభును స్తుతిస్తుంది. ఆయన సాక్షిగా నేను వాడబడుతున్నాను కనుక ఒకవేళ బిడ్డ పుడితే తప్పకుండా ఆ బిడ్డకు కీర్తన అనే పేరు పెట్టాలని కూడా సిద్ధపడి ప్రార్థన చేస్తూ ఉండేవాడిని. ఒకవేళ నా బిడ్డకు ఒకవేళ తర్వాత నాకు కుమార్తెను ప్రభు ఇస్తే మీ అందరికి ముందే చెప్తున్నాను, కీర్తననే ప్రార్థన చేయండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈ సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, గర్భఫలము లేదని, గర్భఫలము అందదని ఎప్పుడూ మనం బాధపడొద్దు. దేవుడు నమ్మదగినవాడు. విశ్వాసము మనం ఉంచితే చాలు, ఆయన రాళ్ల వలన కూడా దేవుడు స్తుతించగలిగిన దేవుడు. ఎన్నో ఎన్నో గర్భాలను తెరిచినట్లు బైబిల్ గ్రంథాలు మనం చూస్తూ ఉన్నాం. ఎంతో మందిని మృతతుల్యమైనటువంటి శారా గర్భాన్ని దేవుడు తెరిచాడట. మృతతుల్యమైనటువంటి శా అబ్రహాము ఎలాంటి ఎలా ఉన్నాడంటే యవ్వన ప్రాయాన్ని ఉడికిపోయిన వాడిగా ఉన్నాడు.